హైవ్యూర్స్, పుచ్చకాయ, watermelon నాకు తెలిసి ఇది ఇష్టపడిన వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరూ ఉండరు. కింద ఎవరైనా కావాలని వాటి కామెంట్లో పెట్టకండి, నాకు ఇష్టం ఉండదండి అయితే ఏంటి చెప్పండి అని. ఓకే సరే, పుచ్చకాయ అన్నప్పుడు ఏంటి, వాటర్ కంటెంట్ 90 to 90% ఉంటుంది. సో సూపర్, తిన్నామా పొట్ట నిండుగా అన్న ఫీలింగ్ ఉండింది. కానీ మొత్తం వాటర్ కంటెంటే, ఈజీగా అరిగిపోయింది. గ్యాస్ ప్రాబ్లం ఉండదు, డైజెషన్ కాదన్న భయం ఉండదు, హ్యాపీగా డైజెషన్ అయిపోతుంది. అండ్ ఇక్కడ ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది, ఈ పుచ్చకాయలో మనకి మేలు చేసేవి బోలెడన్ని. కొంతమంది కండరాల నొప్పులతో ఇబ్బంది పడుతూ ఉంటారు, వాళ్ళకి తగ్గిస్తుంది. అండ్ దాహంతో ఓరక ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు, డీహైడ్రేషన్ బారిన పడే వాళ్ళు ఉంటారు. ఈజీగా మిమ్మల్ని దాహాన్ని తగ్గించేసి డీహైడ్రేషన్ బారి నుంచి బయటపడేసిద్ది. తర్వాత వెయిట్ తగ్గటానికి కూడా ఇది హెల్ప్ అయ్యిద్ది. బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ బ్రహ్మాండంగా మూవ్ అవడానికి చాలా చాలా హెల్ప్ అయ్యింది. అయితే ఇవన్నీ కూడా ఎప్పుడు పుచ్చకాయను ఓపెన్ ఏరియాలోనే ఉంచి చక్కగా కోసుకొని తింటే. ఇన్ కేస్ మీరు పుచ్చకాయని ఫ్రిడ్జ్లో కనుక పెట్టినట్టయితే, దాన్ని కనుక తిన్నట్టయితే, ఇప్పుడు నేను ఏవైతే చెప్పున్నానో ఆ బెస్ట్ అనేవి మీకు అందకపోగా సమ్ టైమ్స్ చెత్త తిన్నట్టే లెక్క. సమ్ టైమ్స్ కొంతమంది కోసి ఫ్రిడ్జ్లో పెడతా ఉంటారు, దానివల్ల లేనిపోయిన కొత్త సమస్యలు వస్తాయి. ఓకేనా? పుచ్చకాయని ఎట్టి పరిస్థితుల్లో ఫ్రిడ్జ్లో పెట్టొద్దు, కోసి అసలు ఫ్రిడ్జ్లోగా ఉంచొద్దు. కోసి అసలు ఉంచొద్దు అంటే కోయకుండా ఉంచొచ్చా? ఉంచొచ్చు, కొంతమంది ఉంచుతూ ఉంటారు. కానీ రూమ్ టెంపరేచర్లో ఒక పుచ్చకాయ 13 నుంచి 14 రోజులు ఉంటే, ఫ్రిడ్జ్లో కనుక మీరు ఒక పుచ్చకాయని కనుక పెడితే 7 రోజులు ఉంటుంది, తర్వాత పాడైపోయింది. సో మీకు ఏమర్థమైంది? నార్మల్గా రూమ్ టెంపరేచర్లోనే పుచ్చకాయలు, that means room temperature అయితే బట్ రూమ్లో ఓపెన్గానే ఉంచమని పుచ్చకాయలు. ఓకేనా? మీరు మ్యాక్సిమం అబ్జర్వ్ చేసినట్టయితే పెద్ద పెద్ద మాల్స్ వాటికి ఇటుకి వెళ్ళిన పుచ్చకాయలు మీకు ఓపెన్గానే పెట్టుండి, ఫ్రిడ్జ్లో పెట్టుండు. కాబట్టి గమనించండి, ఎండాకాలంలో పుచ్చకాయ చక్కగా తినండి. కొంతమంది పుచ్చకాయ విత్తనాలు పడేస్తుంటారు, వద్దురా బాబు చాలా మంచిది హెల్త్కి, అది హ్యాపీగా నమిలి తినేసేయండి. ఓకేనా? అండ్ ఫ్రిడ్జ్లోగా పెట్టొద్దు, చక్కగా తినండి. పుచ్చకాయ మధ్యాహ్నం లంచ్ స్కిప్ చేసేవాళ్ళు ఇది కానీ తింటే సూపర్. లేదు లంచ్కి ముందు అంటే 12 ఆ టైం అప్పుడు తినండి, అది తిన్న తర్వాత ఒక 2 గంటలకేమో భోజనం చేయండి. లేదన్నప్పుడు 4 ఆ సమయంలో తీసుకున్నా ఓకే. అండ్ ఎర్లీ మార్నింగ్ అంటారు, నాకు తెలిసి చాలామంది చెప్పేది ఏంటంటే ఎంటీ స్టమక్తో వదిలేయ అంటూ ఉంటారు. ఓకేనా? పుచ్చకాయ ఈ సమ్మర్లో ఎట్టి బదులు వదలకండి, హ్యాపీగా తినండి, బట్ ఫ్రిడ్జ్లో మాత్రం పెట్టకండి.